పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఆలేరు పట్టణ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా భారతీయ జనతా పార్టీ ఓబీసీ అధికార ప్రతినిధి కామటికారి కృష్ణ మాట్లాడుతూ, దేశ ప్రజలందరూ నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి కావడం లక్ష్యం అని, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందుతాయి అని, దేశం కోసం, ధర్మం కోసం, ప్రజల కోసం పోరాడిన వ్యక్తి నరేంద్ర మోడీ. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కావాలి అంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీతోనే సాధ్యమవుతుందన్నారు. ఈ రోజు ఢిల్లీలో రామమందిర నిర్మాణానికి భారతీయ జనతా పార్టీతోనే దక్కింది అని, అది కేవలం నరేంద్ర మోడీకే దక్కుతుంది అని, రామ మందిర నిర్మాణం చేయడానికి నరేంద్ర మోడీ ఎంతో కృషి చేశారని అన్నారు. జనతా పార్టీ అభ్యర్థి బీసీ సామాజిక నాయకుడు డాక్టర్ బూరా నర్సయ్య గౌడ్ కమలం పువ్వు గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేయాలి అని ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం బీజేపీ జిల్లా నాయకుడు సముద్రాల శ్రీనివాస్ గుప్తా, మహిళా మోర్చా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గుర్తు గుర్తుంచుకో, గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తుంచుకో. ఈరోజు చివరి రోజు సందర్భంగా భారతీయ జనతా పార్టీ డాక్టర్ బూర నర్సయ్య గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించి ఆయనను పార్లమెంటు పంపితే మన భువనగిరి ప్రాంతం అత్యధికంగా నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు చివరి రోజు ప్రతి ఇంటిని తట్టడం జరిగింది. ప్రతి ఓటరుకు నరేంద్ర మోడీ గారు చేసిన యొక్క కార్యక్రమాలు వివరించడం జరిగింది. ఇందులో భాగంగానే ఈ యొక్క ప్రదర్శన జరుగుతుంది.
బీజేపీ బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
జిందాబాద్! జిందాబాద్! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!